యోగాన్ని జీవన విధానంగా మార్చుకోవాలి కలెక్టర్ ఇలా త్రిపాఠి. యోగాన్ని జీవన విధానంగా మార్చుకోవాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి పిలుపునిచ్చారు. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని శనివారం ఆమె నల్గొండ జిల్లా కేంద్రంలోని రామగిరిలో ఉన్న ఎంవీఆర్ కాన్సెప్ట్ పాఠశాలలో ఆయుష్ శాఖ, పతంజలి యోగా సమితి సంయుక్త ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన యోగా దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యోగా ద్వారా శారీరక, మానసిక స్థిరత్వాన్ని సాధించవచ్చునని, దీనికి తోడుగా సాత్విక ఆహారం, మంచి అలవాట్లతో అనుకున్న లక్ష్యాలను సాధించవచ్చునని అన్నారు. యోగా వల్ల ఆరోగ్యంతో పాటు పనిపై శ్రద్ధ కలుగుతుందని, జిల్లా యంత్రాంగం తరపున అధికారులు, సిబ్బందికి యోగా తరగతులు ఏర్పాటు చేస్తామని తెలిపారు. ప్రతి ఒక్కరూ అల్పాహారం, జ్ఞానం, శారీరక శ్రమతో పాటు మానసిక ప్రశాంతత అలవాటు చేసుకోవాలని, వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా పనిచేసినట్లయితే అనుకున్న లక్ష్యాల్ని సులభంగా సాధించవచ్చునని అన్నారు. రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్ మాట్లాడుతూ యోగా ద్వారా మానసిక ప్రశాంతత పొందవచ్చునని అన్నారు. ప్రతినిత్యం ఒత్తిడులతో గడిపే ఉద్యోగులకి యోగా తప్పనిసరని, దీని ద్వారా మానసిక ప్రశాంతత పొందవచ్చునని అన్నారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ పుట్ల శ్రీనివాస్ తదితరులు మాట్లాడారు. ఈ సందర్భంగా విద్యార్థులు యోగా విన్యాసాలను ప్రదర్శించగా కొంతమంది చిన్నారులు సాంస్కృతిక కార్యక్రమాల్ని ప్రదర్శించారు. అనంతరం జిల్లా కలెక్టర్ యోగా గురువులకి సన్మానం చేసి ప్రశంసా పత్రాలని అందజేశారు. R D O Ashok Reddy, incharge C E O Srinivasarao, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కుడి మోకాలు వద్ద ఉంచండి. వన్ టూ త్రికోణాసన. చేతి పైకి ఎత్తుతూ మన యొక్క చేయి వైపు మనకు చూపు ఉండాలి. Two three four and five. Relax. శక్తి మేరకు వంగండి. తిరిగి మరొక వైపు అలానే చేద్దాం. భోజనం అనంతరం చేసినట్లయితే డైజెషన్ సిస్టానికి చాలా ఉపయుక్తంగా ఉంటుంది. And six. Okay. తర్వాత దండాసన. రెండు కాళ్ళు ముందుకు చాచండి. స్ట్రైట్గా రెండు చేతులు తుంటి భాగం వద్ద వెన్నెముక దగ్గర ఉంచుతూ స్ట్రైట్గా స్ట్రైట్గా ఉండాలి. దండాసన స్థితి. Close your eyes, relax five minutes, five seconds. Inhale, exhale. One, two, three, four, five and six. Relax, relax. Now Vajrasana స్థితి. వజ్రాసనంలో కూర్చుందాం. మెల్లమెల్లగా. మోకాళ్ళ సమస్యలు ఉన్నట్లయితే చేయకపోవడం మంచిది.
ఒకవేళ ఈ అభ్యాసం చేసినట్లయితే వెన్నెముక సమస్యలు, నడుము నొప్పి సమస్యలు, జీర్ణాశయ సమస్యలు కూడా చాలా.
ఇది ఒక సాత్విక్ జీవనం. అంటే కొన్నిసారి మనం గెలుస్తాం, కొన్నిసార్లు ఓడిపోతాం, కానీ దీన్ని అది కూడా మన స్ట్రైడ్లో తీసుకొని మనం ముందుకు పోతూ ఉండాలి. అది అవ్వాలి అంటే సాత్విక్ భోజనం కావచ్చు. ఇందాక మనం కొన్ని పిత్త సంబంధించిన వ్యాయామం యోగాలు చేశాము, అవి కరెక్ట్ ఉంటేనే మీ భోజనం కానివ్వండి, మీ కసరత్లు వ్యాయామం ఉంటేనే మీకు మంచి మంచి ఆలోచనలు వస్తాయి. ఆలోచన ఉంటే ఆ అలవాటుగా మారిపోతుంది. అలవాటుగా మారిన తర్వాత మీ మొత్తం జీవనం అంతా మారిపోతుంది. సో దీన్ని ఇందాక మా జేసీ గారు కూడా ఒక మంచి సలహా ఇచ్చారు. ఇప్పుడు మన జీవనంలో అది పిల్లలు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, స్ట్రెస్ అనేది ఒక ఆక్యుపేషనల్ హెజార్డ్, అంటే అనివార్య భాగంగా మారింది. సో తప్పకుండా ఆ సలహా తీసుకొని మేము మా ఆఫీసర్స్ కోసం కూడా ఒక క్యాంప్ తప్పకుండా కరుణాకర్ గారి హెల్ప్తోనే ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాను. లాస్ట్గా నేను పిల్లలకి చెప్పేది అంటే, మేము చదివేటప్పుడు మా గ్రాండ్ మదర్ మాకు చెప్పేవారు, ఒక మంచి విద్యార్థి అవ్వాలంటే నాలుగు లక్షణాలు ఉండాలి. అల్పహారి, గృహ త్యాగం, కాకు చేష్టం, బకులు ధ్యానం. అంటే మీరు మీ గృహిని, మీ మీ ఇంట్లో ఉన్న సుఖాల్ని వదిలేయడానికి ఎప్పుడూ రెడీగా ఉండాలి. హాస్టల్కి పోవడానికి కానివ్వండి, వేరే ప్రాంతానికి పోవడానికి కానివ్వండి. బకులు ధ్యానం అంటే మన బకులా ఉంటుంది ఒక పక్షి, క్రేన్ చూసారా, తెల్ల కలర్ ఉంటుంది. చేపల్ని పట్టుకోవడానికి ఎంత ధ్యానంతో చూస్తూ ఉంది. కొండ, యా కొంగ, కొంగ, కొంగ మానులాగా కొంగ. సో మీకు అలాంటిది ధ్యానం కావాలి అంటే ఇందాక మనం కొన్ని యోగాలు చేసాము, శ్వాస సంబంధించిన అనులోమ్ విలోమ్, భ్రామరి, కపాలభాతి. అదేవిధంగా మన శారీరక వ్యాయామం యోగాల ఆసనం కొన్ని ఉంటాయి, శవాసన, చతుర్భుజ. ఇవి అన్నీ చేస్తే మీకు ధ్యానంతో పాటు మీ శరీరంలో ఇందాక మనం మీ ఫ్రెండ్సే ఎంత ఫ్లెక్సిబుల్గా ఒక రబ్బర్ బ్యాండ్ లాగా యోగాలు చేశారండి. సో ఫ్లెక్సిబిలిటీ not just శారీరక్, ఇన్ఫాక్ట్ మా జాబ్లో కూడా ఒక ఫ్లెక్సిబుల్ ఆఫీసర్ ఉండాలి. కొన్నిసార్లు మనకి ఒక నిబంధనలు వస్తాయి, ఆ నిబంధనలకి పరిమితి అయి చాలా మంది పనిచేస్తారు. మీరు మా బదులుగా ఒక రోబోట్ని పెట్టిన నిబంధనలు చదివిస్తే ఆ రోబోట్ కూడా అలానే చేస్తుంది. కానీ ఒక మనిషిని మనం ఎందుకు ఒక జిల్లా పరిపాలన అధికారి కానివ్వండి, డిఎంహెచ్ కానివ్వండి, మనం ఫ్లెక్సిబుల్ ఉండాలి. ఫీల్డ్లో ఉన్న వాస్తవంగా ఉన్న పరిస్థితిని చూసి ఆ ఫ్లెక్సిబిలిటీ మనసులో ఉండాలి, మన శరీరంలో ఉండాలి. అండ్ యాజ్ స్టూడెంట్గా కూడా సరే మీకు కొన్నిసార్లు అవుట్ ఆఫ్ సిలబస్ క్వశ్చన్స్ వస్తాయి. సో అప్పుడు మీరు ఏం చేయాలి, ఫ్లెక్సిబుల్ ఉండాలి. మీకు వచ్చేంత వరకు మీరు ఆన్సర్ రాయాలి. ఓకే, అండ్ మళ్ళీ ఇంకొకసారి ఇక్కడ ఎంవీఆర్ ఇన్స్టిట్యూషన్కి, మా ఆయుష్ డిపార్ట్మెంట్కి ఇక్కడ అధికారులకి మళ్ళీ ఈరోజు చాలా ఘనంగా ఏర్పాటు చేసినందుకు, నా ఎక్స్పెక్టేషన్ని ఎక్సీడ్ చేసినందుకు వాళ్ళకి అభినందనిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.